నమస్తే అండి. ఈరోజు వీడియోలో శ్రీకృష్ణ జన్మాష్టమి పూజను సంపూర్ణంగా నేను ఏ విధంగా మా ఇంట్లో చేసుకున్నానో అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ముందుగా కృష్ణాష్టమి ముందు రోజే రాత్రి నేను గడపల్ని అలంకరించుకొని కృష్ణుని పాదాలను ఇలా మా మరిది వాళ్ళ అబ్బాయి చేత వేయించుకున్నాను అనమాట. అబ్బాయితో, చిన్న బాబు, ఆ బాబుతోని వేయించుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అడుగులు వేయించి అందంగా అలంకరించుకున్నాను. తర్వాత ఉదయాన్నే లేచి ఈ విధంగా పూలను పుష్పాలను అలంకరించుకొని గడపని నిండుగా చేసుకున్నాను. ముగ్గుల పైన కూడా పుష్పాలు వేసుకున్నాను. మనం నడిచే వీలుని బట్టి పూలవి పసుపు కుంకాలు వేసుకోవాలి. తర్వాత ఇంటి ద్వారాలకి కూడా మామిడి కొమ్మలనది కూడా అలంకరించుకోవాలి. పుష్పాలు ఉంటే పూలు కూడా మనం ఇంటి ద్వారాలకి పెట్టుకుంటే అందంగా ఉంటుంది. ఇక దేవుడి మందిరంలో మంచిగా ఈ కృష్ణాష్టమి పూజను ఉదయం చేసేవాళ్ళు కొందరు ఉంటారు, ఆనవాయితీని బట్టి మధ్యాహ్నం కొందరు చేస్తూ ఉంటారు, రాత్రి అర్ధరాత్రి ఇలా నాలుగు జాములు కూడా చేసుకోవచ్చు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. చూస్తున్నారు కదా, ఈ చిన్ని ఉయ్యాలను నేను ప్రీవియస్ ఇయర్ చేసుకున్నాను. నేను సొంతంగా తయారు చేసుకున్న ఉయ్యాలే ఇది. చాలా అందంగా అనిపించింది, అందుకని జాగ్రత్తగా దాచుకున్నాను. కింద అలంకరణ నిమిత్తం తులసి దళాలు, గులాబీ రేకులు పెట్టుకున్నాను. మా మరిదిది రీసెంట్గా మ్యారేజ్ అయిందనమాట. ఆ కుండలుంటే ఆ కుండల్లో ఈ విధంగా వెన్న పడుతున్నట్టు కృష్ణునికి ఇరువైపులా పెట్టుకున్నాను. తర్వాత స్వామివారికి మంచిగా పసుపు నీళ్ళల్లో కడుక్కొని మంచిగా ఇలా బట్టలు అవి వేసి అందంగా అలంకరించి ఉయ్యాల్లో పెట్టుకున్నాను. బాలగోపాలుని ఇలా ఉయ్యాలలో పెట్టుకొని కిందనైతే నేను పూజ చేసుకుంటాను. పైన అయితే మా దేవుడి మందిరంలో ఎప్పుడు కూడా ఇలా అలంకరణ చేసుకొని పైన కృష్ణుడు ఉంటారు. ఆ కిందనే నేను పీటని వేసి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ బొమ్మ కూడా నాకు పెళ్ళైన తర్వాత తీసుకున్నదే, వెన్ అంటే చాలా సంవత్సరాల కింద తీసుకున్నాను. రాధాకృష్ణులు ఉండాలి అంటారు, అందుకే ఈ బొమ్మను పెట్టుకొని నేను పూజ చేసుకుంటున్నాను. స్వామివారికి పసుపు కుంకాలతో అందంగా అలంకరించుకొని మాల వేసుకున్నాను. ముందు మనం నా దగ్గర బ్రాస్ది ఒక విగ్రహం అయితే ఉంది. ఇది నేను తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. కృష్ణునికి సంబంధించి ఎన్ని విగ్రహాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను పూజలో అయితే పెట్టుకున్నాను. తులసి దళాలు వేశాను. ఒక రెండు తులసి దళాలు ప్లేట్లో వేసి పెట్టుకున్నాను. తర్వాత ఇరువైపులా ఇలా రంగవల్లికలతో ఉన్న మ్యాటిని వేశాను. దీపారాధన కుందులు దానిపైన పెట్టుకున్నాను.
తర్వాత దీపారాధనకు సిద్ధం చేసుకుంటున్నాను. దీపారాధనకు మనం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ వేసి మూడు వత్తులు కానీ రెండు వత్తులు కానీ ఏకవత్తు కింద చేసుకొని దీపారాధనకి సిద్ధం చేసుకోవాలి. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈరోజు మనం ఎవరైతే స్వామివారి ముందు క్షీరదీపాన్ని వెలిగిస్తారో వాళ్ళకి మనసుకి ప్రశాంతత కలుగుతుంది. ఎవరైతే ఇంట్లో ఎప్పుడూ చికాకులున్నాయి, మనశ్శాంతి లేదు అనుకునే వాళ్ళకి ఈరోజు క్షీరదీపం చాలా బాగా ఉపయోగపడుతుంది. వీలైతే క్షీరదీపాన్ని మనం కృష్ణుని ముందు ఈ రోజనే కాదు, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజే కాదు, ఎప్పుడైనా సరే క్షీరదీపాన్ని వెలిగించి స్వామివారిని అలా చూస్తూ ఉంటే మనసుకి చాలా ఉల్లాసంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, వినాయకుడిని పెట్టుకున్నాను. వినాయకుడిని కొంచెం చివరగా పెట్టుకున్నాను, ఎందుకంటే శ్రీకృష్ణుణ్ణి తులసి దళాలతో ఆరాధిస్తాం కదా, అందుకని కొంచెం చివర పెట్టుకున్నాను. అదేవిధంగా వినాయకునికి కొంచెం గరికితో అలంకరణ కూడా చేసుకున్నాను. ఇక్కడ నెమలి పించాలు, నెమలి పించాలు ఒక్కొక్కటి పదిహేను రూపాయల చొప్పున తీసుకున్నాను అనమాట. కృష్ణునికి ఇష్టం కదా, అందుకని తీసుకున్నాను. రీసెంట్గానే తీసుకున్నాను. నెమలి విసునకర్రలు ఉండేవి, అవి పాడైపోయి అందుకని ఇవి తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా దీపారాధన చేసిన కుందులకు లక్ష్మీ పెరదం అంటాం కదా, దీపలక్ష్మికి పూలు అక్షంతాలు సమర్పించి నమస్కరించుకోవాలి. అనంతరం విఘ్నేశ్వరునికి పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ మన వీలుని బట్టి చేసుకోవాలి. విఘ్నేశ్వరుని పూజ అనంతరం స్వామివారికి నమస్కరించుకొని ఎటువంటి విఘ్నాలు కలగకూడదని ఇక శ్రీకృష్ణాష్టమి కదా, కృష్ణునికి ఆరాధన అయితే చేస్తున్నాను. కృష్ణునికి షోడశోపచార పూజ చేస్తే చాలా మంచిది ఈరోజు. అందుకని స్వామివారికి పూజ చేసుకొని మంచిగా తులసి దళాలతో అందంగా అలంకరించుకుంటున్నాను. అదేవిధంగా మనం తులసి మాల కూడా ఈరోజు సమర్పిస్తే చాలా మంచిది. కృష్ణునికి బృందావనం అన్నా తులసి దళాలన్నా చాలా ఇష్టము. తులసి దళాలు అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి సమానము లక్ష్మీదేవితో. అందువల్ల తులసి దళాలు వీలైతే సమర్పించడానికి చూడండి.
అదేవిధంగా ఈరోజు నాకు పుష్పాలు ఏవి దొరకలేదు. ఇంటిలో మొక్కలకి కొన్ని ఉన్న అవన్నీ కూడా మాలగా చేసి స్వామివారికి సమర్పించాను కదా, అందువల్ల ఇక తులసి దళాలతోనే సంపింగ పుష్పాలతోనే స్వామివారిని అయితే అర్చించాను. స్వామివారికి పసుపు, కుంకుమ, గంధము, ధూప దీప నైవేద్యాలు అన్నీ కూడా, ఆసనము అన్నీ కూడా సమర్పించి నమస్కరించుకోవాలి. పంచోపచార పూజ గురించి చెప్పాను కదా, చాలామంది అయితే పంచోపచార పూజ చేసేటప్పుడు హారతిలో ఏం చేయాలి, హారతికి ఏ మంత్రాలు చదవాలి అని అడుగుతున్నారు. హారతి ఇచ్చేటప్పుడు, మంగళహారతి ఇచ్చేటప్పుడు మంగళహారతి పాట ఉంటుంది. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క పాట ఉంటుంది. అలా కాకపోయినా అందరి దేవుళ్ళకి కూడా ఒకే ఒక్క పాట ఉంటుంది. అలా కూడా మనం చదువుకోవచ్చు. లేదు అంటే మనం ఎవరిని పూజిస్తున్నామో, శ్రీకృష్ణుని అయితే కృష్ణుని నామము, అదే లక్ష్మీ అమ్మవారికి అయితే లక్ష్మీ అమ్మవారి నామము, అలా ఎవరి నామమైనా మనసులో తలుచుకొని మంగళహారతి ఇవ్వచ్చు. ఇలా కూడా మనం చేసుకోవచ్చు. మంత్రాలే రావాలి అని ఏమీ లేదు. మనకి వీలైనంతలో మనం పూజని మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, స్వామివారు సంపింగ పుష్పాలు అదేవిధంగా మంచిగా తులసి పత్రాల్లో ఎంతో అందంగా కనిపించారు కలగా. ధూపాన్ని అయితే చూపిస్తున్నాను. విగ్రహం అయితే నేను చాలా రోజుల క్రితమే తీసుకున్నాను. ముందు ఒక విగ్రహం ఉండదు, అది పాడైపోయిందనమాట. నెక్స్ట్ ఈ విగ్రహం అయితే తీసుకున్నాను. ఎప్పుడూ అలాగే ఉంటుంది మా దేవుడి గదిలో. ఈ కింద ఎక్స్ట్రాగా పీట అయితే వేసుకున్నాను. స్వామివారికి ఇష్టమైన వెన్న, పాలు, అదేవిధంగా కొంచెం తులసి దళాలతో కొంచెం నేను ఇవి చేశాను, అవి కూడా పెట్టుకున్నాను. స్వామివారికి సమర్పించి మంచిగా నైవేద్యాలు సమర్పించి నమస్కరించుకున్నాను. నైవేద్యాలు అదేవిధంగా మధ్య మధ్యలో పానీయం కూడా సమర్పించి ధూపాన్ని చూపించాలి. ధూపాన్ని చూపించి మంచిగా స్వామివారికి మంగళహారతి ఇవ్వాలి. మంగళహారతి ఇచ్చేటప్పుడు కృష్ణుని పాటలు కానీ, లేదా మంగళహారతి పాట కానీ, లేదా శ్రీకృష్ణుని మనస్ఫూర్తిగా తలుచుకున్నా సరిపోతుంది, మనసులో తలుచుకున్నా సరిపోతుంది. ఈ విధంగా మనం కృష్ణాష్టమి పూజ అయితే నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మీరు ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను సోమవారమే కాదు మంగళవారం కూడా ఈ పూజని ఇలాగే కంటిన్యూ చేశాను. ఎందుకంటే బుధవారం రోజు నేను ఉదయాన్నే స్వామివారిని అయితే కింద పీట అది తీసేసి అన్నీ కూడా ఎక్కడివక్కడ పెడతాను. కానీ మంగళవారం రోజు తీయకూడదు అని తీయలేదనమాట. రేపు బుధవారం కదా, రేపు అన్నీ కూడా తీసేసి నిర్మాల్యాలన్నీ తీసేసి ఎక్కడివక్కడ పెట్టేసుకుంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని డివోషనల్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడిగితే వెంటనే రిప్లై అయితే ఇస్తాను. ఓం శ్రీమాత్రే నమః.